హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఫ్రాన్స్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాము. టైగర్ రొయ్యలు అంటారు కదండి తెలుగులో. పెద్దవి మనకు కావాల్సిన పదార్థాలు అవి తీసుకోండి. పెద్దవి అవి కొంచెం ఉన్నా సరిపోతుంది. ముందుగా క్యాప్సికమ్ ఒకటి సన్నగా చాప్ చేసుకోండి. ఉల్లిపాయ కూడా సన్నగా చాప్ చేసుకోండి. టమాటా కూడా సన్నగా చాప్ చేసుకోండి. అలాగే ఇంకా పచ్చిమిర్చి, కొత్తిమీర, గరం మసాలా పౌడరు, హోల్ గరం మసాలా పేస్టు, ఇవన్నీ కావాలండి మనకి. కొంచెం కారం కూడా వేసుకుందాం, ఎందుకంటే పచ్చి రొయ్యలు కదా బాగుంటుంది. అందుకని ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టేసుకుని మన ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఆయిల్ వేసేసుకుని అలాగే క్యాప్సికమ్ కూడా వేసేసుకోండి, కొంచెం గట్టిగా ఉంటాయి కదా మెత్తగా అవ్వడానికి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. వేసేసుకొని హోల్ గరం మసాలా పేస్ట్ వేసేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసేయండి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. బాగా మగ్గిపోయిన తర్వాత టమాటాలు కూడా వేసేసుకుని బాగా మగ్గబడేసుకోండి. టమాటా కూడా బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం ఆ గ్రేవీ అంతా పక్కకు తీసుకుని, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి రొయ్యల్ని ముందుగా, ఎందుకంటే బాండీకి అంటిపోతాయని, బాండీకి అంటిపోతాయి. ఇలా చేసుకోండి. నేను అందుకే ఇలా చేస్తాను. మొత్తం ముందు ఫ్రై అంతా అయిపోయిన తర్వాత దాన్ని కొంచెం పక్క సైడ్కి జరిపితే ఆయిల్ అంతా మిడిల్లోకి వచ్చేస్తుంది కదండి. బాగా రోస్ట్ చేసేసుకోవాలి రొయ్యలు అనేవి. బాగా ఫ్రై చేసుకోండి. చిన్న ముక్కలు కోసుకుంటే ఇంకా బాగుంటుంది. అయితే నేను నాకు టైం లేక పెద్దవే ఉంచేసాను, మీకు వీలుగా ఉంటుందని ఇప్పుడు చెప్తున్నాను ఇందులో. ఆ తర్వాత మనకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత రొయ్యలు కూడా పెద్దవి అయితే ఇలాగా చిన్న ముక్కలు కట్ చేసుకోండి, బాగుంటుంది. బాగా కూడా కుక్ అవుతాయి. ఆ తర్వాత హోల్ గరం మసాలా పౌడర్ కొంచెం, ఇంకా కొంచెం కారం కూడా వేసేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని మళ్ళీ వేసుకోండి. వేసుకుని మొత్తం కలిపేసుకుని బాగా ఆల్రెడీ ఉడికించుకున్న రైస్ కావాలి దీనికి మనకి. ఉడికించుకున్న రైస్ వేసేసుకొని మొత్తం ఆ మసాలా అంతా ఆ రైస్కి అంతా పట్టేలాగా బాగా టాస్ చేసుకోండి. రెండు గరిటెలు ఉంటే రెండు గరిటెలు తిప్పుకోవచ్చు, అది మన ఇష్టం. బాగా కలియబెట్టుకోవాలి. అదంతా అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. అంతే అండి, ఎంత రుచికరమైన ఫ్రాన్స్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఎవరికైనా నచ్చితే ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. దీన్ని రైతాతో తీసుకున్న చాలా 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 టేస్టీగా ఉంటుందండి. ఏమైందో ఏదైనా కర్రీ ఉన్నా కూడా తీసుకోవచ్చు, అంత బాగుంటుంది. కంపల్సరీ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ అండి, నేను ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. అడుగుతున్నాను అనుకోకండి. సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank.